హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం భారత క్రికెట్లో అద్భుతమైన ఆటగాళ్లలో shubman gill ఒకడు. ప్రత్యేకంగా వన్డేలు టెస్టుల్లో అయితే ఇప్పటికే తనను తాను నిరూపించుకొని అతడు భారత క్రికెట్లో ఒక గొప్ప బ్యాట్స్మెన్గా కొనసాగుతున్నాడు. అయితే ఇతడి యొక్క టి ట్వంటీ క్రికెట్ మాత్రం అంత ఆషామాషిగా అయితే నేడు కొనసాగడం లేదు. ఇతడికి సెలెక్టర్లు ఛాన్సులు ఇస్తున్నప్పటికీ ఇతడి యొక్క బ్యాటింగ్ పై మాత్రం చాలా చాలా విమర్శలే వెల్లువెత్తుతున్నాయి. ప్రధానంగా ఇతడి యొక్క టి ట్వంటీ గణాంకాలను ఒకసారి గమనిస్తే ఇతడు మొత్తం మీద ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ క్రికెట్లో ముప్పై మూడు మ్యాచ్లు ఆడి కేవలం ఇరవై తొమ్మిది యావరేజ్తో ఎనిమిది వందల ఇరవై ఏడు పరుగులు మాత్రమే చేశాడు. ఇక యావరేజ్ను టీ ట్వంటీ క్రికెట్లో కొద్దిగా పక్కన పెడితే ఇతడి యొక్క బ్యాటింగ్ యొక్క స్ట్రైక్ రేట్ ఏమన్నా అద్భుతంగా ఉంది అనుకుంటే అది కూడా ఏమంత గొప్పగా లేదు. ఇతడి యొక్క స్ట్రైక్ రేట్ కేవలం వన్ థర్టీ లోపు మాత్రమే ఉంది. ఇది కూడా ఇతడి యొక్క టీ ట్వంటీ క్రికెట్పై చాలా చాలా ప్రశ్నలకు దారితీస్తున్నది. అసలు ఇతడి కంటే కూడా చాలా గొప్పగా గొప్ప స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తున్నప్పటికీ యశస్వి జైస్వాల్కు సరైన అవకాశాలు ఇవ్వట్లేదు అన్న విమర్శలు కూడా అటు సెలెక్టర్లు ఇటు కోచ్పై చాలా చాలానే వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా యశస్వి జైస్వాల్ చాలా తక్కువ బాల్స్లోనే ఎక్కువ స్కోర్ను కొట్టగలడు. ఇంకా సంజు శాంసన్కు ఇప్పటికే అవకాశాలు ఇవ్వట్లేదు అని చాలా చాలా విమర్శలే వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి తరుణంలో shubman gill యొక్క బ్యాటింగ్పై నేడు చాలా చాలా విమర్శలే వ్యక్తమవ్వడం, అసలు shubman gill ఈ బ్యాటింగ్లో కొనసాగుతాడా లేడా, అసలు ఇతడిని ఎందుకు ఇన్ని అవకాశాలతో ప్రోత్సహిస్తున్నారు అని మనం ఒకసారి గమనిస్తే, ప్రధానంగా ప్రస్తుతం వన్డే, టెస్టులు మరియు టీ ట్వంటీలు మూడు ఫార్మాట్లలో కొనసాగుతున్నటువంటి ఏకైక బ్యాట్స్మెన్ ఒక్క shubman gill మాత్రమే. ఇంతకు ముందు ఇలా మూడు ఫార్మాట్లలో రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీలు మాత్రమే ఇలా కొనసాగుతుండేవారు. వారు రిటైర్మెంట్ ఇవ్వడం వల్ల వారి స్థానంలో ఈ gill మాత్రమే ఉంటున్నాడు. ఇక అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లు ఆల్రౌండర్లు కాబట్టి వారిని లెక్కలోకి తీసుకోరు. ఇంకా బౌలర్లైనటువంటి జస్ప్రీత్ బుమ్రా మరియు కుల్దీప్ యాదవ్లు మాత్రమే ఇలా కొనసాగలుగుతున్నారు. మరి ఇలా ఒక్కడే ఉన్నప్పటికీ ఇతడిపై ఎందుకు విమర్శలు వస్తున్నాయో ఒకసారి చూస్తే, ప్రస్తుత తరం టీ ట్వంటీ క్రికెట్ అనేది చాలా చాలా గొప్ప షాట్లు మరియు ధనాధన్ ఇన్నింగ్స్లకు మూలంగా మారింది. నిజానికి మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచ క్రికెట్ను ఒకసారి గమనిస్తే, ఒకప్పుడు న్యూజిలాండ్ క్రికెట్లో అద్భుతంగా ఆడినటువంటి ఆ కెప్టెన్ కేన్ విలియమ్సన్కే ఆ టీంలో చోటు లేకుండా పోయింది.
ఎందుకంటే నేడు అక్కడ కొనసాగుతున్నటువంటి ధనాధన్ బ్యాటింగ్ మూలంగా అతడి యొక్క స్లో బ్యాటింగ్ అనేది టీ ట్వంటీలకు పనికిరాదు అన్న కొన్ని విమర్శల మూలంగా అలాంటి నిర్ణయాలు అక్కడ తీసుకోవడం జరిగింది. ఒక విధంగా అతడే తన టీం నుండి నిష్క్రమిస్తున్నట్టు అనుకున్నా కానీ అతడి యొక్క బ్యాటింగ్ మాత్రం ఆ ఫార్మాట్కు సరిగ్గా సరిపోలలేదు అన్న సందేహాలు కూడా లేకపోలేదు. ఇంకా అటు ఆస్ట్రేలియా మరియు సౌత్ ఆఫ్రికాలను కూడా గమనించిన అక్కడ సాక్షాత్తు కెప్టెన్లను కూడా ఈ టీ ట్వంటీ ఫార్మాట్ నుండి తప్పించడం మనం గమనించే ఉంటాం. ఇలా చూస్తే ఆస్ట్రేలియా తరపున స్టీవ్ స్మిత్ టెస్టులు వన్డేల్లో కీలక బ్యాట్స్మెనే, కానీ అతడి స్లో బ్యాటింగ్ మూలంగా అతడికి టీ ట్వంటీలో గొప్ప ప్లేస్ రాలేదు. అంతేకాకుండా సౌత్ ఆఫ్రికా పక్క కూడా ఆ జట్టు కెప్టెన్ అయినటువంటి టెంబా బౌమాకు కూడా ఈ టీ ట్వంటీ ఫార్మాట్లో చోటు లభించలేదు. అందుకు కారణం అతడి యొక్క స్లో బ్యాటింగే. ఇలాగే వీరిలాగే నేడు Shubman gill ప్రపంచంలో టెస్టు వన్డేల్లో గొప్పగా కొనసాగుతున్నప్పటికీ అతడి యొక్క బ్యాటింగ్ అనేది నేడు టీ ట్వంటీ యొక్క ధనాధన్ ఇన్నింగ్స్లకు అంతగా సెట్ కాదు అన్న విధంగా నేడు చాలామంది క్రికెట్ విశ్లేషకులు మరియు చాలామంది అభిమానుల యొక్క అభిప్రాయం. కానీ సెలెక్టర్లు మాత్రం ఇతడి యొక్క బ్యాటింగ్పై నమ్మకం ఉంచడానికి కారణం ప్రధానంగా టీంలో ఒక్క బ్యాట్స్మెన్ అయినా సహనంతో మరియు ఓర్పుతో కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో పరుగులు రాని సందర్భంలో ఇన్నింగ్స్ను గాడిన పెట్టేందుకు ఒక్క బ్యాట్స్మెన్ అయినా ఉండాలన్న ఉద్దేశంతో Shubman గిల్ను అలాగే కంటిన్యూ చేస్తున్నారన్న వాదన కూడా బయట వర్గాల్లో ఉన్నది. అతడు ఇంటర్నేషనల్ క్రికెట్లో కొద్దిగా తడబడ్డా ఐపీఎల్లో మాత్రం అద్భుతంగా అదరగొట్టాడనే చెప్పాలి. అతడి టీ ట్వంటీ స్ట్రైక్ రేట్ కొద్దిగా తగ్గినా కొన్నిసార్లు Australia, South Africa, New Zealand, England లాంటి గొప్ప టీంలపై కూడా అతడు అద్భుతమైన బ్యాటింగ్ చేసిన సందర్భాలు చాలా చాలానే ఉన్నాయి. అంతేకాకుండా ఒత్తిడిలో మరియు మిగతా బ్యాట్స్మెన్లు అవుట్ అయిన సమయంలో ఇతడు చాలా ప్రత్యేకంగా బ్యాటింగ్ చేయగలడు. ఒక విధంగా ఇతడి కంటే కూడా యశస్వి జైస్వాల్, సంజు శాంసన్లు గొప్ప హిట్టింగ్తో మెరిపించినప్పటికీ వారి యొక్క హిట్టింగ్ అనేది ఎంతవరకు ఆ సిచ్యువేషన్కు ఉపయోగపడుతుందనేది కీలకం. వారు ఆ టీ ట్వంటీ ఫార్మాట్లలో గొప్పగా ఆడినా కొన్నిసార్లు తొందరలోనే అవుట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అలా ఆడిన వారు సహనంతో ఓర్పుతో ఇన్నింగ్స్ను నిలబెట్టే అవకాశాలు కొద్దిగా తక్కువని సెలెక్టర్లు మరియు కోచ్లు భావించి ఉండవచ్చు. అందువల్ల టీంలో ఈ శుభ్మన్ గిల్కు పదే పదే అవకాశాలు ఇస్తున్నారు. ఇక ప్రత్యేకంగా యశస్వి జైస్వాల్ ఎంతో గొప్ప ప్రతిభ ఉన్నప్పటికీ అతడి ప్రతిభకు తగిన స్థానం లభించడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా యశస్వి జైస్వాల్ తక్కువ బాల్స్లోనే మ్యాచ్ గమనాన్ని మార్చగల గొప్ప భారత బ్యాట్స్మెన్. కానీ అలాంటి బ్యాట్స్మెన్కు ఇలా అవకాశాలు ఇవ్వకపోవడం కూడా చాలా చాలా కఠినమైన నిర్ణయం అనే చెప్పాలి. కాబట్టి గిల్కిచ్చినన్ని అవకాశాలు అతడికి కూడా ఇవ్వాలి. ఒకవేళ అతడు గనక ఈ అవకాశాలను అందిపుచ్చుకుంటే అతడినే కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఒక ప్లేయర్ యొక్క కెరియర్ కన్నా కూడా ముందు దేశానికి విజయం అనేదే చాలా ముఖ్యం. అలా సెలెక్టర్లు ఆలోచించి ఈ ఆటగాళ్ళ యొక్క భవితవ్యంపై నిర్ణయాలు తీసుకోవాలని ఆశిద్దాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.